ఆ దేశంలో ప్రభుత్వం చేస్తున్న తప్పులను పొరపాటున కూడా బహిరంగంగా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరైనా నోరు తెరిచి మాట్లాడితే గంటలో జైలుకెళ్లడం ఖాయం. వారికి శిక్ష ఎన్నాళ్ళో ఎవరికీ తెలియదు. జీవితాంతం జైళ్లల్లో మగ్గాల్సిందే. ఇక బతుకు కూడా ఆ దేశంలో భారంగా మారింది. అక్కడి పాలకుల తీరుతో ప్రజలు విసిగిపోయారు. అలా అని బంగ్లాదేశీయుల్లా వారు తిరగబడలేరు. ప్రభుత్వాన్ని అస్సలు కూల్చలేరు. వారికున్న ఒకే ఒక్క మార్గం దేశం నుంచి పారిపోవడం, స్వేచ్ఛగా బతికే ప్రాంతానికి అక్రమంగా వలస వెళ్లడం. ఈ క్రమంలో వారు ప్రాణాలు పణంగా పెడుతున్నారు. దుర్భేద్యమైన అడవులు, కొండలతో పాటు ప్రమాదకరమైన నదులు, స్మగ్లింగ్ ముఠాలను దాటుకొని అక్రమంగా వలస వెళ్తున్నారు. లైఫ్ను రిస్క్ చేసి వెళ్తున్న క్రమంలో కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరికొందరు మాత్రం జైళ్లలోనే మగ్గుతున్నారు. ఇంకొందరు మాత్రం మళ్లీ స్వదేశానికి పయనమవుతున్నారు. ఇంతకు ఆ దేశస్తులు ఎవరు? ఎందుకు వారు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు? Watch story.
చైనాను వేలాది మంది ఎందుకు వీడుతున్నారు? డేరియన్ గ్యాప్లో చైనీయులకు పనేంటి? వెరీ డేంజర్ రూట్లో చైనీయులు ఎక్కడికి వెళ్తున్నారు? దట్టమైన అడవుల్లో కాలినడక, విపరీతంగా దోమల దాడులు, ఉధృతంగా ప్రవహించే నదులు, అడవి జంతువుల దాడులు, క్రూరమైన నేరగాళ్ల దాడులు, అత్యాచారాలు. అమెరికాకు అక్రమంగా వెళ్లాలంటే లైఫ్ను రిస్క్ చేయాల్సిందే. తీరా అక్కడికి చేరుకున్న తర్వాత ఆశ్రయం లభించడం మరో ఎత్తు. అయినా డ్రాగన్ కంట్రీ ప్రజలు మాత్రం వెనక్కి తగ్గటం లేదు. స్వేచ్ఛగా ఉండాలన్నా, ప్రాణాలను దక్కించుకోవాలన్నా దేశం విడిచి పారిపోవాలని చైనీయులు యత్నిస్తున్నారు. మెరుగైన జీవనం కోసం ప్రాణాలను పణంగా పెడుతున్నారు. అత్యంత ప్రమాదకరమైన డారియన్ గ్యాప్లో ప్రయాణానికి సాహసిస్తున్నారు. ప్రపంచంలోనే వెరీ డేంజర్ వలస మార్గం డారియన్ గ్యాప్. మధ్య అమెరికా దేశాల్లోని కొలంబియా, పనామాకు మధ్య ఉండే సరిహద్దు ప్రాంతాన్ని డారియన్ గ్యాప్ అంటారు. కొలంబియా నుంచి పనామా మీదుగా మెక్సికోకు చేరుకుంటారు. అక్కడి నుంచి యునైటెడ్ స్టేట్స్ సరిహద్దులకు చేరుకుంటారు. తాజాగా క్రిమినల్ నెట్వర్క్తో ముడిపడిన పదిహేను మంది వ్యక్తులను పనామా అధికారులు అరెస్టు చేశారు. ప్రాణాంతకమైన అడవి గుండా చైనీస్ వలసదారుల్ని అక్రమంగా తరలిస్తున్నట్టు గుర్తించారు. కొలంబియా సరిహద్దుకు సమీపంలోని డారియన్ ప్రావిన్స్లో శాంటాఫే అనే చిన్న పట్టణంలో ఈ పదిహేను మంది చైనీయులను అరెస్టు చేశారు. అమెరికాకు ఎక్కువగా ఈ ప్రాంతం నుంచే అక్రమంగా వెళ్తుంటారు. డారియన్ గ్యాప్కు ప్రధాన క్రాసింగ్గా పేరుంది. అక్రమ వలసదారులకు ఇది రాజమార్గం. అత్యంత దుర్భేద్యమైన అడవుల గుండా అమెరికాకు చేరుకోవటానికి ఉండే ఏకైక మార్గం డారియన్ గ్యాప్. అమెరికాకు అక్రమంగా చేరుకోవాలంటే వ్యయ ప్రయాసలకు ఓర్చాల్సిందే. ఈ ప్రయాణమంతా కాలినడకనే సాగుతుంది. డారియన్ గ్యాప్ నుంచి అమెరికాకు చేరుకోవటానికి ఎనిమిది రోజులు పడుతుంది. ఆర్థిక స్తోమత ఉన్నవారు ఒక్కొక్కరు రెండు వేల ఆరు వందల డాలర్ల నుంచి ఎనిమిది వేల డాలర్లు చెల్లిస్తే అమెరికా సరిహద్దు వరకు రెండు రోజుల్లో కొన్ని ముఠాలు చేరుస్తాయి.
వారు వాహనాలు, చిన్న బోట్లు, గుర్రాల మీదుగా వలసదారులను తరలిస్తారు. స్వేచ్ఛ కోసం పరుగులు పెడుతున్న చైనీయులు అమెరికాకు వెళ్లేందుకు నేరగాళ్లను ఆశ్రయిస్తున్నారు. తాజా నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షల మందికి పైగా వలసదారులు డారియన్ గ్యాప్ని దాటి వెళ్లినట్టు తెలుస్తోంది. ఈ ఏడాదిలో ఇప్పటివరకు రెండు లక్షల ఇరవై వేల మంది వలసదారులు వెళ్లారు. ఈ వలసదారుల్లో ఎక్కువగా వెనిజులా ప్రజలు ఉన్నారు. ఆ తర్వాత ఈక్వెడారియన్లను, కొలంబియన్లు, హతియన్లు, ఆ తర్వాతి స్థానంలో చైనీయులు ఉన్నారు. ముఖ్యంగా చైనీస్ వలసదారుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. పనామా ప్రభుత్వ గణాంకాల ప్రకారం రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రమాదకరమైన డారియన్ గ్యాప్ని కేవలం మూడు వందల మంది చైనీయులు మాత్రమే దాటారు. కానీ ఈ ఏడాది ఏడు నెలల్లోనే పన్నెండు వేల మందికి పైగా చైనీయులు డారియన్ గ్యాప్ గుండా ప్రయాణించినట్టు నివేదికలు చెప్తున్నాయి. ఇప్పుడు అమెరికాకు అక్రమంగా వెళ్తున్న వారిలో చైనీయులు నాలుగో స్థానానికి చేరారు. అమెరికా దేశాల నుంచి అక్రమంగా వలస వెళ్లే వారి సంఖ్య మాత్రం అగ్రస్థానంలో ఉంది. అసలు ఎందుకు చైనీయులు పెద్ద ఎత్తున దేశాన్ని వీడుతున్నారు? అమెరికాకు చేరుకోవటానికి ఎందుకు అత్యంత ప్రమాదకరమైన మార్గాన్ని ఎంచుకుంటున్నారు? వలసదారులు తమ బాధలను మీడియాతో పంచుకున్నారు. వారు చెప్పేవి వింటే గుండె తరుక్కుపోవడం ఖాయం. చైనీయులను కోవిడ్ మహమ్మారి నిండా ముంచేసింది. ప్రపంచమంతా రెండు వేల ఇరవైలో లాక్డౌన్ విధించినా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచ దేశాలు తేరుకున్నాయి. కానీ చైనాలో మాత్రం రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు లాక్డౌన్ అమలు చేసింది. జీరో కోవిడ్తో ప్రజలను కమ్యూనిస్టు పాలకులు భయభ్రాంతులకు గురి చేశారు. అత్యంత కఠినమైన లాక్డౌన్ చర్యలతో చైనీయుల బతుకులు తలకిందులయ్యాయి. వారి వ్యాపారాలు కుప్పకూలాయి. ప్రభుత్వ చర్యలను నిరసిస్తే, వ్యతిరేకంగా మాట్లాడితే జీవితాంతం జైళ్లలో మగ్గిపోవాల్సిందే. దేశంలో జిన్పింగ్ భయంకరమైన పాలనతో చైనీయులు భయాందోళన చెందుతున్నారు. చాలామంది దేశం విడిచి పారిపోతున్నారు. కొందరు చుట్టుపక్కల దేశాల్లో తలదాచుకుంటే మరికొందరు మాత్రం అత్యంత క్లిష్టమైన అమెరికా మార్గాన్ని ఎంచుకుంటున్నారు. చైనాకు ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న అమెరికాలోనే స్వేచ్ఛగా బతకగలమని భావిస్తున్నారు. ఈ క్రమంలో అమెరికాలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ముందుగా కొలంబియాకు చేరుకుంటున్నారు. కొలంబియాలో తుపాకులు నిత్యం గర్జిస్తుంటాయి. ఇక్కడి నుంచి ప్రయాణించడం అంటే డేంజర్ జోన్లోకి అడుగుపెట్టడమే. అమెరికాకు చేరుకోవాలంటే మూడు దేశాల సరిహద్దులను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. పనామా అడవుల్లోని కొండలు గుట్టలు దాటుకుని మెక్సికోలో ప్రమాదకరమైన సముద్ర ప్రయాణం చేస్తున్నారు. ఇక చైనీయుల్లో ఎక్కువగా మధ్యతరగతికి చెందిన వారే అమెరికాకు అక్రమ మార్గాల్లో వెళ్లేందుకు యత్నిస్తున్నారు. వారిలో ప్రధానంగా కళాశాల విద్యను పూర్తి చేసుకున్న వారు ఎక్కువగా ఉంటున్నారు. స్వేచ్ఛగా బతికే, మాట్లాడే సమాజంలో జీవించేందుకు పడరాని కష్టాలను పడుతున్నారు. తమ భవిష్యత్తు కోసం సొంత ఇళ్లను, తల్లిదండ్రుల్ని, పుట్టిన ఊరిని వదిలేసి వస్తున్నారు. అమెరికాకు వెళ్లేందుకు దారి పొడవునా ఉన్న అడవులు, నదులు, పర్వతాలు దాటుకుని వెళ్తున్న క్రమంలోనే కొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. దేశంలో అణిచివేత ధోరణికి దూరంగా వెళ్తున్న క్రమంలో వారి కలలు తీరకుండానే మృత్యువాత పడుతున్నారు.
ఒకవేళ గమ్యాన్ని చేరుకున్నా వారి బతుకులు మాత్రం ఛిద్రమవుతున్నాయి. ఎలాంటి పత్రాలు లేని చాలా మంది శరణార్థులను అమెరికన్ అధికారులు అరెస్టు చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో అమెరికా సరిహద్దును అక్రమంగా దాటిన వారిని పెద్ద ఎత్తున అరెస్టు చేశారు. వారిలో చైనీయులు ముప్పై ఏడు మంది ఉన్నట్టు నివేదికలు చెప్తున్నారు. ఇప్పటికే అమెరికాలో పత్రాలు లేని వేలాది మంది చైనీస్ వలసదారులు ఉన్నారు. చైనీయులు చాలామంది అమెరికాలో తక్కువ జీతానికి ఉద్యోగాలు చేస్తున్నారు. అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు. చట్టపరమైన గుర్తింపు లేకపోవడంతో తమను తాము పోషించుకోవటానికి కూడా నిత్యం పోరాడుతున్నారు. అక్కడి పరిస్థితులను తట్టుకోలేక కొందరు చైనాకి తిరిగి వెళ్తున్నారు. చైనీయుల వలస సొంత దేశంలో పరిణామాలు ఎంత దారుణంగా ఉన్నాయో వెల్లడిస్తోంది. చైనాలో స్వేచ్ఛ, మెరుగైన జీవితం దక్కదని వేలాది మంది దేశం వీడటానికి యత్నిస్తున్నారు. కానీ జిన్పింగ్ ప్రభుత్వం ఎక్కడికక్కడ వారిని అడ్డుకుంటోంది. ఎందుకంటే వారు విదేశాలకు వెళ్లి దేశంలో పరిస్థితులను వివరిస్తారని జిన్పింగ్ భయపడుతున్నారు. జిన్పింగ్ ఉన్నంత వరకు చైనీయుల బతుకులు మారవు. ఇలా ప్రమాదపుటంచున జీవితాలను ముగించుకోవటం చైనీయులు ఆపరు. ఈ కథకు అంతం ఉండదేమో.